ఇప్పుడు డిక్కీ కోడి తయారీ అనేటువంటిది మీరున్నప్పుడు ఆ తయ్యబ్బాయి కానివ్వండి, మిగతా వాళ్ళు ఎవరైతే మీ గురువులుగా భావించే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గర తయారీలు మీరు ఏం గమనించారండి ఆ రోజుల్లో? About twenty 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 ten two thousand టైమ్స్లో మీరు తయారీలు ఎలా ఉండేవి?
అంటే వాళ్ళు బేసిక్గా చూసుకునేది two things sir, endurance, stamina, weight. So ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఫైటింగ్ వెయిట్ వాళ్ళంటే అందాజాగా చూసుకునేవాళ్ళు. బట్ ఒక బర్డ్ని మనం జనరల్గా ట్రయల్ చేస్తాం, అంటే వి సీ అది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏ వెయిట్లో అయితే ఇస్తుందో అదే వెయిట్ మనం పిట్లోకి దింపినప్పుడు అదే వెయిట్లో కనుక మనం దింపినట్టయితే అది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళు అదే బిలీవ్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ వెయిట్ ఎట్లా, మరి అప్పట్లో వేయింగ్ మిషన్లు అలాంటివి ఏం లేవు కాబట్టి ఈ చెస్ట్ మజిల్ అనేది ఎంత డెవలప్ అవుతుంది, దాని థైజ్ అనేవి ఎంత డెవలప్ అవుతున్నాయి, ఈ వింగ్ బ్యాక్ అనేవి ఎంత అందాజా. పొద్దున్నే వాళ్ళు ఫస్ట్ చెక్ చేసుకునేది ఇది వెయిట్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా. వెయిట్ ఒకవేళ ఎక్కువ అవుతుంది అంటే మటుకు ఫీడ్ తగ్గించేవాళ్ళు, లేదంటే ఫీడ్ మెయింటైన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ పెంచేవాళ్ళు. చాలా సైంటిఫిక్గా చేసేవాళ్ళు సార్. ఈ రోజుల్లో మరి అలా చేస్తున్నారో చేయట్లేదో నాకు తెలియదు, కొంతమంది చేస్తున్నారు అనుకుంటా. బట్ వాళ్ళు నిజంగా షాక్ అయిపోయేవాళ్ళు. వాళ్ళ డిస్కషన్లు, ఆ తయారీస్టుల యొక్క మైండ్ సెట్, అసలు కోడిని అసలు ఎట్లా స్టడీ చేసేవాళ్ళు అంటే అసలు మైండ్ బ్లోయింగ్.